ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలు భారీగా కురుస్తున్నాయి భారీ వర్షాలతో నదులు ఉగ్రరూపం దాల్చాయి మారుమూల వందల గూడాలకు రాకపోకలు నిలిచిపోయాయి మరోవైపు జిల్లాలోని ప్రాజెక్టులకు నీటి మట్టం పెరుగుతోంది గంట గంటకు వరద పెరుగుతుండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలపై అంజయ్య పూర్తి డీటెయిల్స్ అందిస్తారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి కుండపోతగా వర్షాలు కురుస్తుండడంతో వాగులు వంకలు ప్రవహిస్తున్నాయి ముఖ్యంగా నిర్మల్ ఆదిలాబాద్ కొమ్రమ్మీం జిల్లాలోని అనేక ప్రాంతాల్లో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి అనేక లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి అనిపిస్తుంది ముఖ్యంగా కుమ్రంభీం జిల్లాలోని రెబ్బెన మండల కేంద్రంలోని ఎన్టీఆర్ నగర్లో భారీగా వరద నీరు చేరింది ముఖ్యంగా ఇండ్లలోకి వరద నీరు చేరడంతో ఇళ్లలోని ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో వస్తువులన్నీ కూడా పూర్తిగా వరద నీటితో తడిసిపోయాయని అక్కడ ఉన్న ఎవరైతే స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కుమ్రంభీం జిల్లాలోని సిరిపుట్టి సిరిపురియు ఏదైతే కెరమిరీ అదేవిధంగా తిర్యానీ అదేవిధంగా మిగతా మండలాల్లో కూడా ఇదే విధమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి ముఖ్య ముఖ్యంగా ఎక్కడ చూసినప్పుడు కూడా మారుమూల ప్రాంతాల్లోని వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించడం అదేవిధంగా ఏవైతే గ్రామాలకు కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోయి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అనిపిస్తుంది అదేవిధంగా చింతలమానేపల్లి మండలంలోని ఏదైతే దిండా గ్రామం చుట్టూ కూడా వరద నీరు చేరింది దాంతో అక్కడున్న గ్రామస్తులకు కూడా రాకపోకలు నిలిచిపోయి ఇబ్బందులు పడుతున్నారు అదేవిధంగా ఏదైతే కెరమేన మండలంలోని ఏదైతే అనేక గ్రామాలు అనార్పల్లి కానీ అదేవిధంగా ఆ పరిసర ప్రాంతంలో ఉన్న అనేక గ్రామాలకు కూడా అనార్పల్లి వాగు ఉప్పొంగి ప్రవహించడంతో అక్కడ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు మనం ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నాం ఇక్కడ కూడా రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి ఆ వర్షాలతోని ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు కనీసం బయటకు వెళ్దామంటే కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయని ప్రజలందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మరొక వైపు ప్రాజెక్టులోకి కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది క్షణ క్షణానికి నీటి మట్టం పెరుగుతుంది ఏకంగా కొమ్రాంభీం ప్రాజెక్టులోకి ఐదు గేట్లు ఎత్తివేసి దిగకు నీటిని వదులుతున్నారు ఇప్పటికే ఇన్ఫ్లో ఏదైతే పదహారు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది అదేవిధంగా ఐదు గేట్లను ఎత్తివేసి పదివేల క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు అదేవిధంగా ఏదైతే కడెం ప్రాజెక్టు లో కూడా భారీగా వరద నీరు జరుగుతుంది అక్కడ కూడా ఏదైతే అధికారులు అప్రమత్తంగా వివరిస్తున్నారు ముఖ్యంగా క్షణానికి పెరుగుతున్న నీటి మట్టాన్ని ఏదైతే రెండు గేట్లను ఎత్తివేసి దిగువ కదులుతున్నారు అయితే ఇక్కడ చూసినప్పటికి కూడా ఏదైతే కొమరంభీం జిల్లా నిర్మల్ జిల్లా అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలోని అనేక ప్రాంతాల్లో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి కుండపోతగా వర్షాలు కురుస్తుండటంతో ఇప్పటికే జిల్లా అధికారులు పూర్తిగా అప్రమత్తం కావడంది లోతట్టు ప్రాంతాలకి సంబంధించిన ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు అదేవిధంగా గ్రామాల్లో డప్పు చాటింపు చేసి ఏదైతే పెండుగంగ కానీ అదేవిధంగా ప్రాణహిత కానీ అదేవిధంగా ఏవైతే సాధనాల వాగ కానీ జనతు ఏదైతే వాగులు ఉన్నాయో ఆ వాగుల వైపు వెళ్ళవద్దని ఒక హెచ్చరికలు చేశారు అదేవిధంగా డప్పు చాటింపులు చేసి ప్రజల్ని అప్రమత్తం చేశారు అదేవిధంగా భారీ వర్షాల వల్ల విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఇప్పటికే ఏదైతే కుమ్రంభీం జిల్లాలోని అనేక ప్రాంతాలు కూడా విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు మారుమూల ప్రాంతాలకి రాకపోకలు నిలిచిపోవడంతో ఆ ప్రాంతంలో కూడా ఇప్పటికే అధికారులు సెలవులు ప్రకటించడం జరిగింది అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఏదైతే పాఠశాల సెలవులు ప్రకటించడం జరిగింది ఈ విధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండటమే కాకుండా ప్రజల్ని కూడా సురక్షితమైన ప్రాంతాలని తరలించడానికి సురక్షితమైన ప్రాంతాలకి తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది కెమెరామెన్ విఠల్తో అంజయ్య విసిక్స్ న్యూస్ ఆదిలాబాద్